చూడండి, వన్ బై వన్ రండి. ఒకసారి ముందే
తల్లి.
నర్సరీపాలెం వాళ్ళందరూ నంబర్ రాజు రే, మీరు అందరూ ఈ పక్క రండి, మొత్తం అందరూ ఈ పక్క రండి తొందరగా.
ఇటువైపు ఉండి అలా కొంచెం.
మొత్తం అందరికీ ఓట్లు ఉన్నాయండి. మొత్తం అందరూ నెంబర్ వన్. మొన్న విజయవాడ అవనివ్వండి, ఎక్కడికి అవనివ్వండి, మొత్తం మీటింగ్, మూడు మీటింగ్లకి సార్ మొత్తం అందరికీ ఓటు హక్కులు ఉన్నాయి సార్. కొత్తగా వచ్చినాయి. కొంతమందికి అవ్వలేదు సార్.
శ్రీనివాసరాజు గారు.
రే అలాగే ఉండండి, మళ్ళీ మా సార్ వస్తారు. వీడి గురించి స్పెషల్ సార్. ఇదే సార్.
ఫేస్ కనపడలేదు వీడియోలో, మొత్తం లాగేసినట్టున్నారు.
పక్క మన పక్క వచ్చారు.
స్టేజ్ ఎక్కేసావు పైకి.
రారులేండి, ఈయన కాపులేండి.
సీనన్న, నేను వెనక్కే పెడతా, మరి ఏం చేస్తా, రావట్లేదు.
ఇది చాలా మంచిగా మన ఫుల్ ఫేవరెట్ అండి. వర్కర్ కూడా అన్ని రకాలుగా చదువుకున్న వ్యక్తి.
స్లోగన్ స్లోగన్స్
బాబు
రోజున వీరవాసరం మండలం కొణితివాడ గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీలో ఓన్లీ ఒకే ఒక వ్యక్తి, ఆయనే మా గన్సీన్ గారు. ఈ రోజున మా బొన్సీన్ గారు వగైరా నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా ఇచ్చి ఈవేళ ఆయన మా కొణితివాడ గ్రామంలో చేసిన సేవల్ని గుర్తించి మరి కంపల్సరీ ఆయన మీద అభిమానంతో మేము వచ్చి జాయిన్ అవుతాం శ్రీనివాసరాజు అని చెప్పడం, దానికి కూడా గన్సీని గారు అంగీకరించడం, వారి అభిమానాన్ని వెలకట్టలేని వాళ్ళ అభిమానాన్ని కూడా ఆయన అంగీకరించడం వల్ల ఈ రోజున కొణితివాడలో అలాగే నరేష్ అని యూత్ మాదిగ యూత్ సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో జగన్ అంటే ఇష్టం పెరిగి మరి కంపల్సరీ వైఎస్ఆర్ పార్టీలోనే జాయిన్ అవుతామని చెప్పి మొత్తం ఆ యూత్ అంతా కూడా మా నరేష్ నాయకత్వంలో నా వెంట వచ్చి గణసేన శ్రీని గారి మీద ఉన్న అభిమానంతో పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అలాగే ఎలకైల మనోడి పేరేంటి బాలాజీ, వారు కూడా ఈ పవన్ కళ్యాణ్ కూడా ఉండేవారు వాళ్ళందరూనే. కానీ మా కొద్ది ఇంకా మా గన్సీనే కరెక్ట్ అనే అభిప్రాయానికి వచ్చి గన్సీన నాయకత్వాన్ని బలపరుస్తూ ఇక్కడికి జాయిన్ అవ్వడం జరిగింది.
స్థానిక నాయకత్వం అవసరం ఉంటుంది.
నెంబర్ 2, అందుబాటులో లేని వ్యక్తి కోసం కన్నా అందుబాటులో ఉండే గంజి శ్రీను లాంటి మహోన్నత వ్యక్తి అయితేనే మాకు కరెక్టు.
అది.
రేపు ఉద్యోగం నిత్యం ఏ నిమిషం కష్టం వచ్చినా బాధ కలిగినా ఆ సెకండ్లో ఇంటికి వస్తే 24 గంటలు ఆయన అందుబాటులో ఉంటారనే నమ్మకంతో ఈ రోజున ఈ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అలాగే మా క్షత్రియ వర్గానికి సంబంధించిన యూత్ కూడా ఏదేమైనా సరే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మా గ్రామంలో మా ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉన్నారు. 100కి 100% మాకు ఏ కష్టం వచ్చినా ఏ రోజు వచ్చినా ఏ విధమైన కష్టం వచ్చినా ఆయన ఆదుకోవడం జరిగింది. దానివల్ల కూడా మా క్షత్రియ యూత్ సభ్యులు వచ్చి పాత పార్టీల విషయాలన్నీ వదిలిపెట్టేసి కొత్తగా గన్సీని గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి అహర్నిశలో శ్రమించామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
నా పేరు బొంతు సత్యలక్ష్మి దుర్గా. నా వీరవాసరం మండలం నర్సింగరపాలెం నుంచి వచ్చామండి. మా స్కూల్ విషయంలో చాలా మేము పోరాడామండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి కాదు, కలెక్టర్ మేడం దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాం. కానీ ఎక్కడ పని అవ్వలేదు. ఇక్కడికి గణేష్ దగ్గరికి వచ్చాక సార్ని అడిగి ప్లీజ్ మా స్కూల్ మాకు రప్పించండి అంటే ఎలాగోలాగా నా ప్రయత్నం నేను చేస్తాననేసి ఆయన సహకరించడం వల్ల ఆయన అన్నట్టుగానే మా స్కూల్ మాకు రప్పించారండి. రప్పించడం వల్ల నేను అప్పుడే అన్నాను, కాండిడేట్ శ్రీనివాసతో కూడా అన్నాను, నేను జగన్ పార్టీలోకి వస్తానండి అని కూడా అన్నాను. వాళ్ళు కూడా సర్లే అనేసి జగన్ పార్టీలోకి వస్తావమ్మా అని అంటే వస్తానని ఆయన చేసిన మేలు మర్చిపోలేను అనేసి నేను జగన్ పార్టీలోకి వస్తానని నిర్ణయం తీసుకుని ఈ రోజు కొండ వేసుకోవడం జరిగిందండి. స్కూల్లో విద్యమైన చైర్మన్గా చేస్తున్నానండి నేను. చైర్మన్ పోటీ చైర్మన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి నేను. అప్పుడు ఆ రోజున కొవ్వూరు శివ గారే మాకు హెల్ప్ చేశారండి. తర్వాత ఇక్కడికి వచ్చాక గండి శ్రీను గారు హెల్ప్ చేయడం బట్టి ఆ రోజున అంటే ఆయన మామూలుగా వచ్చారు అంతే. మేము ఈ పార్టీ ద్వారానే మాకు స్కూల్ వచ్చిందండి.
అభివృద్ధి చేయడమే కాకుండా ఆరోగ్యశ్రీని 5 లక్షలు ఉన్నదాన్ని 25 లక్షల రూపాయల వరకు పెంచడమే కాకుండా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా ఇలాగ నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి కూడా 1,00,000 నుంచి 5 లక్షల వరకు మేలు జరిగే విధంగా ప్రతి పేద కుటుంబం కూడా ఆర్థికంగా బలపడాలి అని చెప్పి పేదల అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి అని చెప్పి ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి విధానాలకు ఎంతోమంది ఆకర్షితులై వచ్చారంటే ఇవాళ మనకి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు న్యాయం జరిగింది, కాపు నేస్తం వేశారు అలాగని చెప్పి ఇంచుమించు కాపు సోదరులు కూడా ఆ ఊరు నుంచి గ్రామం నుంచి ఇవాళ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారంటే ఒకటే చెప్తున్నారు అందరూ కూడా, మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి కాదు, నాన్ లోకల్ కాదు, గన్ సీన్ అనే ముద్దు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా లోకల్గా మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి, ఏ సమస్య వచ్చినా గప్పుని చెప్పుకుంటానికి అవకాశం ఉందని చెప్పి ఇంచుమించుగా బొంతు శ్రీను గారు మిస్సెస్ ఆవిడ విద్యా కమిటీ చైర్మన్ స్కూల్కి, ఆ స్కూల్కి సంబంధించి నిజంగా వచ్చి మన దగ్గరికి వచ్చినప్పుడు మేము పార్టీ చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ, కులం, మతం ఏం చూడకుండా ఏదైతే పథకాలన్నీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఎటువంటి వివక్షత లేకుండా అందరికీ కూడా అందించడం జరిగింది. అదే రకంగా ఏదైతే విద్యా కమిటీ చైర్మన్గా ఉండి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా వచ్చినప్పుడు ఆ గ్రామ ప్రజలకు సంబంధించిన సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వ అధికారుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం వల్ల మనకి ఇటువంటి నాయకత్వం రావాలి, ఇటువంటి ప్రభుత్వం ఉండాలి, పార్టీ చూడకుండా కులం చూడకుండా ఆదుకునే నాయకత్వం కావాలి అని చెప్పేసి గ్రామం పట్ల, గ్రామ అభివృద్ధి పట్ల, అభివృద్ధి పట్ల వాళ్ళకి ఏంటంటే ఆకాంక్ష. అది ఆకాంక్షతో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన గ్రామం మరింత అభివృద్ధి చెందుద్దని అన్ని వర్గాలకు సంబంధించిన యువత కూడా, మహిళలు కూడా వచ్చి జాయిన్ అయినందుకు, అలాగే శ్రీనివాసరాజు గారి నాయకత్వం కూడా వారందరికీ కూడా అందుబాటులో ఉండి, అలాగే మన ఎంపీటీసీలు కానీ వారికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉండడం వల్ల కూడా లోకల్గా ఉన్న నాయకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం వల్ల కూడా ఇవాళ చాలామంది ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ, వారికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా ఎప్పుడు కూడా వెన్నంటూ ఉంటానని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.